నంద్యాల మండలం చాబోలులో ముస్లిం నేతలు గ్రామ పరిధిలోని వాగు పోరంబోకు స్థలంలో రంజాన్ ప్రార్థనల కోసం తాత్కాలికంగా షెడ్ ఏర్పాటు చేశారు. ప్రభుత్వ భూమిలో నిర్మాణాన్ని అనుమతించమంటూ రెవెన్యూ అధికారులు అభ్యంతరం చెప్పడంతో వివాదం రగిలింది. గ్రామానికి చెందిన కొందరు ముస్లింలు 2 రోజుల క్రితం షెడ్ ఏర్పాటు చేసి రంజాన్ ప్రార్థనలను ప్రారంభించారు. దీనిపై ఫిర్యాదులు రావడంతో రూరల్ తహసీల్దార్ శ్రీవాణి రంగంలోకి దిగి షెడ్ను తొలగించాలని ఆదేశించారు. పోలీసులు, రెవెన్యూ అధికారులతో ముస్లిం నేతలు వాగ్వివాదం జరగడంతో ఉద్రిక్తత నెలకొంది. పవిత్ర రంజాన్ మాసం ముగిశాక తామే స్వచ్ఛందంగా షెడ్డును తొలగిస్తామని ముస్లిం నేతలు చెప్పినా అధికారులు అంగీకరించలేదు. ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించడం చట్టరీత్యా నేరమని, షెడ్డును తొలగించకపోతే కేసులు నమోదు చేస్తామని తహసీల్దార్ శ్రీవాణి హెచ్చరించారు. దీంతో ముస్లిం నేతలు వెనక్కు తగ్గి షెడ్డును తొలగించడానికి అంగీకరించడంతో వివాదం ముగిసింది.
ఓకే, ఓకేనా? ఓకేనా?
ఏమయ్యారు? అదేమన్నా పెద్ద విచిత్రమా?
సార్ ఏడుతున్నాడు. మళ్ళీ ఏడ తలకాయ పోలీసులు.
హలో.
సార్ ఏడుతున్నాడు. మళ్ళీ ఏడ తలకాయ పోలీసులు.
खाली 20 दिन के वास्ते भी पूछे तो नहीं बोले वो। अच्छा हाँ, क्यों उखाड़ते बोले। अब तो ये भाई उजाला होगा 10 बजे नहीं आगो तो खोड़े तो कौन क्या कर सकते हैं?
हाँ, మసీదుని రాసి ఇస్తా అగ్రిమెంట్ అన్ని.
పక్కా మళ్ళా పండగ పోయిన మరుసటి రోజు తీసేసాం.
दोनों इंशाल्लाह एक अच्छा काम करना वाले मशवरे से मस्जिद बनाना बोले। फोर लेन पर मस्जिद नहीं, आने वाले जाने वालों को सब कुछ तकलीफ है बोल के मस्जिद बनाना बोले। और तो खास जगह पे मस्जिद डालना वो देखें तो रमजान शुरू हो गया, तो इसलिए तात्काल का टेम्पररी तौर पर क्या है, 15-20 दिन रमजान महीने तक नमाज़ पढ़ने के लिए यहाँ डाले शेड्यूल। ये तात्काल है, परमानेंट नहीं है। फिर इंशाल्लाह जैसा रमजान ईद है में काम शुरू होता है, वहाँ मस्जिद पूरे क्या है निकाल डाल के, शेड्यूल निकाल डाल के फिर वो उनके जगह में मस्जिद बनाना चाहते हैं। तो इसी वजह से जितने में आए साथ हैं ये सब भी अब मैंने निकालना, ये बंजर में तुम्हें ऐसा बगैर इजाज़त के मस्जिद डालते हैं, तुम्हें फ़ौरन निकालना वाल को है। तो कम से कम हमारे मौलाना, हमारे मदरसे जो बड़े में है, निकाल डालते लोग हमें जरा टाइम दो बोले। टाइम ये कल आग बोल गए हो ना, आज फिर वो ना फौज उतार के निकालना निकालना बोलते हैं। तो इसलिए बड़े लोगों से, बड़े ज़िम्मेदारों से एक हमारा एक राय है कि ये 15-20 दिन रमजान का महीना तक हमें इजाज़त दो, उसके बाद खुद हमें निकाल के हमारा जगह में जाकर इन्हें डालना चाहते हैं, डाल डालते हैं इंशाअल्लाह। आप ज़िम्मेदारों से भी एक रिक्वेस्ट है हमारी, एक दरख्वास्त करें, इसके बड़े फितना मत करें, सब इस दुआ करें इंशाअल्लाह, कोई फितना फसाद ना होए। तो ये इजाज़त मांगते हैं बड़े ज़िम्मेदारों से हमें ज़रा चंद दिनों के लिए इंशाअल्लाह, एक महीने के रमज़ान तक बस वहाँ से पूरा ही निकाल के बाजू में डाल लेते हैं इंशाअल्लाह।
అస్సలాము అలైకుం. ఇప్పుడు మేము ఏం లేదన్నా, రంజాన్ నెల వస్తుంది. మా మౌలానా వచ్చేసి ఇట అల్లుడు మసీద్ కడతాము ఇడ అంటే, సరే మామ కట్టుకో అని చెప్పినాను. చెప్పిన తర్వాత ఇప్పుడు ఎట్లా అంటే రంజాన్ నెల వస్తుంది, 2-3 రోజులు సందు కనపడుతుంది. తర్వాత మేము ప్రార్థన చేస్తుంది ఎట్లా అంటే, సర్లే నాలుగు రేకులు వేసుకుంటాము ఈడ అంటే, సరే వేసుకొని తాత్కాలికానికి నాలుగు రోజులు వేసుకుని పని జరుపుకోండి, పక్కన మసీద్ మధ్య పెట్టుకున్నా అంటే పెట్టుకొని నేను చెప్పేసిన. చెప్పేసిన తర్వాత ఇంకా ఈ రేకులు వేసుకొని రంజాన్ నెల సందు కనపడింది. కనపడితే వాళ్ళు ప్రార్థన జరుగుతుంది. రెండో రోజు స్టార్ట్ చేశాము. ఇంకా ఇక్కడ ఊర్లో ఉన్న తర్వాత ఇంకా అందరూ వచ్చేసి, ఇది బంజారా స్థలంలో వాళ్ళు మసీద్ కడుతున్నారు అని చెప్పి రెవెన్యూ డిపార్ట్మెంట్ మొత్తం పిలిపించారు. పిలిపించిన తర్వాత వాళ్ళు వచ్చి అందరూ వచ్చి సర్వే చేసుకుని కొలత వేసుకున్నారు. కొలత వేసుకున్న తర్వాత రాళ్ళు పాతినారు. పాతిన తర్వాత వాళ్ళ సర్వే నెంబర్లో మాది ఒక సెంటు స్థలం, ఒక సెంటు స్థలంలో మాది షెడ్డు పడింది. వాళ్ళు ఎట్లా అన్నా అంటే, సార్ మేము ఇంత పండగ ఉంది, పండగ అయిపోతుంది తీసి మా దాంట్లో వేసుకున్నాము, మీకు అది ఎలాంటి ఇబ్బంది.
ఒక చిరునవ్వు అందాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు ధైర్యాన్నిస్తుంది.
ఒక చిరునవ్వు తన అమాయకత్వాన్ని చూపిస్తుంది.
Shri Murali super speciality dental hospital.
Doctor Murali మరియు డాక్టర్ కవిత గారి పర్యవేక్షణలో దాదాపు 18 సంవత్సరాలుగా మహానగరాలకు ధీటుగా అత్యాధునిక దంతవైద్యాన్ని సామాన్య ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా మన నంద్యాలలో సేవలు అందిస్తున్నారు.
మీరిప్పుడు పిప్పి పన్నుతో బాధపడాల్సిన అవసరం లేదు.
రూట్ కెనాల్ ట్రీట్మెంట్ ద్వారా అతి తక్కువ టైంలో మీ పళ్లను కాపాడుకోవచ్చు.
పళ్ల రంగు మారాయని బాధపడాల్సిన అవసరం లేదు.
ఎత్తు వంకర పళ్లతో బాధపడవలసిన అవసరం లేదు.
ఫిక్సెడ్ పళ్ళు లేవని భయపడాల్సిన అవసరం లేదు.
ముఖ్యంగా దంతవైద్యం అంటే భయపడాల్సిన అవసరమే లేదు.
మీకు బాధ లేకుండా, భయం లేకుండా చికిత్స అందించడం మా బాధ్యత.
అదే మా ప్రత్యేకత.
మీకందరికీ మా తరపున ఒక చిన్న సూచన.
ముఖ్యంగా చిన్నపిల్లలైనా వృద్ధులైనా ఏదైనా ఆహారం తీసుకున్న తర్వాత నోటిని బాగా పుక్కిలించాలి.
అదే కాకుండా ఉదయం, రాత్రి పడుకునే ముందు బాగా బ్రష్ చేసుకోవాలి.
ఈ రెండు చిట్కాలు పాటించండి. ఇక మీకు మా అవసరమే ఉండదు.
ఒక చిన్న మాట, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఈహెచ్ఎస్ హెల్త్ కార్డ్ ద్వారా, పోలీస్ ఉద్యోగస్తులకు ఆరోగ్య భద్రత ద్వారా, ఏపీఎస్ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగస్తులకు క్యాష్లెస్ పద్ధతిలో దంతవైద్యం అందిస్తున్నాం.
ఎటువంటి దంత సమస్యలకైనా ఒకే చిరునామా.
Shri Murali super speciality dental hospital, Srinivasa centre, Nandyal.
Phone 08514240265.
Cell number 9959744344.
మా బ్రాంచ్ సాయిబాబా నగర్ ఆర్చ్ దగ్గర, నంద్యాల.
Phone 08514222344.